హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగినులకు 5, 6 తేదీలలో ప్రత్యేక సెలవు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ నెల 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆటల పోటీల్లో పాల్గొనేందుకు ఈ నెల 5, 6 తేదీలలో ఉద్యోగినులకు స్పెషల్ క్యాజువల్ లీవు మంజూరు చేసినట్లు కలెక్టర్ షణ్మోహన్ శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ అలాగనే గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నేతల అభ్యర్థన మేరకు సంబంధిత అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక జిల్లా వ్యాప్తంగా 56 కేంద్రాలలో ఇంటర్మీడియట్ పరీక్షలు శనివారం ప్రారంభమయ్యాయి. ఇక తొలి రోజు మొదటి సంవత్సరం జనరల్ విభాగంలో తెలుగు, సంస్కృతం అలాగనే హిందీ వొకేషనల్ జిఎస్సి పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షలకు 22,774 మంది హాజరు కాగా 8,057 మంది గైర్హాజరయ్యారు. ఇక వృత్తి విద్యా విభాగంలో జనరల్ ఫౌండేషన్ కోర్సు పరీక్షలకు 1,775 మంది హాజరు కాగా 118 మంది గైర్హాజరయ్యారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. తొలి రోజు 24 పరీక్షా కేంద్రాలను స్క్వాడ్స్ తనిఖీ చేశారు. 6 కేంద్రాలను సిట్టింగ్ స్క్వాడ్స్ పర్యవేక్షించారు. 145 సెక్షన్ విధించడంతో అన్ని పరీక్షా కేంద్రాల గేట్లను ఉదయం 9 గంటలకే మూసివేశారు. నగరంలోని పరీక్షా కేంద్రాలను ప్రాంతీయ ఇంటర్మీడియట్ బోర్డు అధికారి నూకరాజు తనిఖీ చేశారు.